మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఆయా ప్రాంతాల నుంచి మరి శ్రద్ధాభక్తులతో దేవుని మాటలను శ్రద్ధగా స్వీకరిస్తూ ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి అంత మాత్రమే కాక మరి మీ కుటుంబాలకి రక్షణ ఆనందము కలుగునుగాక. మీ పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడునుగాక. ఈ మాటలు మీ హృదయములో స్థిరపరచబడునుగాక. ఆమేన్. ఇక ఆలస్యము ఇంకా చేయటానికి వీలు లేదు. మరి నేను చెబుతున్న మాటలు మరి మీ దగ్గర బైబిల్ గ్రంథం ఉన్నట్లయితే మరి చూసుకోవాలని, ఆ రెఫరెన్స్లు రాసుకోవాలని నా ప్రగాఢ విశ్వాసం. అయితే ఈరోజు మరి ముందుగా ఆ నేను అసలుకి ఆ భూమి మీద ఉన్న మనుషులకి ఆ శత్రువు ఎవరు అనేది మనము నిర్ధారణ చేసుకోవాలి. మనము ఆ నిర్ధారణ చేసుకోయే ముందు అసలుకి మనకి శత్రుత్వం ఎలాగ వచ్చింది, అసలుకి శత్రువు అనే ఆయన మనకి మన మీద ఎందుకు పగబట్టాలి అనేది మనము చూసుకున్నట్లయితే, ప్రథప్రథముగా ఆదాము అవ్వ ప్రారంభంలోనే ఆ మొదటి ఆదాము అవ్వ ఆది సం మరి ఆది దంపతులుగా మరి ఏదైనా వనములో ఫస్ట్ ఆదాముడు చేయబడ్డాడు, తర్వాత అవ్వమ్మ చేయబడింది. నరుడులో నుంచి తీయబడింది కాబట్టి నారి అని పిలువబడింది. అయితే అవ్వని ఫస్ట్ మోసం చేయలేదు, నరుడు దగ్గరకు పోయింది. అంటే సర్పములోకి వచ్చాడు మనకి శత్రువైన అపవాది, మహాఘట సర్పం, పడదోయబడిన ఘట సర్పం ఎక్కడికి వచ్చాడు? ఫస్ట్ ఆదాము దగ్గరకు వచ్చాడు. అంటే ప్రథప్రథముగా పురుషుడి దగ్గరకు వచ్చాడు. పురుషుడేమో మోసపోల. చాలా మంది ఎక్కువ శాతము మోసపోతున్న వాళ్ళు ఎవరయ్యా అంటే స్త్రీలే. ప్రథప్రథముగా స్త్రీని దేవుడు చేసిన నిర్మాణం మనం చూస్తే ఏ గ్రంథమైనా, ఏ పురాణమైనా, ఏ రకాలైన గ్రంథాలన్నీ కూడా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ దగ్గరకు రావాల్సిందే, తప్పదు. ఎందుకంటే భూమి మీద ఉన్న జనాభా మనుషులుగా ఉన్న వారందరూ కూడా వారు తెల్లవాళ్ళ, నల్లవాళ్ళ, పొడుగు వాళ్ళ, పొట్టి వాళ్ళ, ఎత్తు వాళ్ళ అనేది భేదము లేదు. వారు ఆ కులమా, వారు ఈ కులమా, మేము అగ్ర కులాలా అనేది ఏ భేదము లేదు. అందరి కూడా ఆనాడు ఆదిలో నిర్మింపబడిన ఆదాముని యొక్క సంతానమే, సంతానమే, సంతానమే. ఆదాము యొక్క సంతానమని ఒప్పుకోవాలి.
నాస్తికుడైనా వాదించేవాడైనా అసలు దేవుడు ఉన్నాడా లేడా అని అనేవాడైనా సరే ఎవడైనా సరే ఒప్పుకొని తీరాల్సిందే. ఎందుకో తెలుసా? ప్రథప్రథముగా కలిగింపబడిన వాడు ఆదాముడు. ఆదాము నుండి తీయబడినదే. మనుషుడిని నరుడిని స్త్రీని సమానంగా చేశారని ఎలా చెబుతామన్నా అంటారేమో. మనకి అన్ని విధాలుగా సెంటర్ పాయింట్ ఎక్కడ ఉంది? మనకి ఆ మధ్య భాగము, పొట్ట స్థితి, పొట్ట భాగము. ఈ యొక్క పొట్ట భాగములో నుంచే పక్కట వెనుక ఒకటి తీసుకొని స్త్రీని గా చేసి ఆ గాయమును పూడ్చి ఆదాము దగ్గరగా తీసుకొచ్చాడు దేవుడైన యెహోవా. వాస్తవమే కదా? అయితే ఎందుకు కింద భాగం నుంచి తీయొచ్చు కదా, అంటే కాలు భాగంలో ఒక భాగము నుంచి తీయొచ్చు కదా, పోని భుజాల భాగంలో నుంచి ఒక తలలో నుంచో తీయవచ్చు కదా, ఈ చెవు భాగం నుంచో చేయవచ్చు కదా. ఆయనకి సమస్తము సాధ్యము కదా. ఎందుకు చేశాడు దేవుడైన యెహోవా అంటే ఇక్కడ ఒక అర్థమవుతుంది. అంటే సమానంగా ఉండాలి. ఇప్పుడు పొట్టలో కొన్ని పేగులు పక్కకు తీస్తే ఏమైపోతాడు మనుషుడు? ఉంటాడా? ఉండడు. అట్లాని మొండికి పడింది అనుకో, నేను ఆహారం తిన్ను, తినిన తిన్న ఆహారాన్ని తినిన ఆహారాన్ని నేను అరిగించనని, నేను అరిగించను అని మొండికి పడింది అనుకో, ఎంత ఆహారం తిన్నా మరి కాళ్ళు చేతులు అన్ని రకాలుగా పనిచేస్తున్నా, బ్రెయిన్ పనిచేసినా మనకి పొట్ట సేకరించకపోతే ఏమైపోతాం? ఆహారం అరగదు. అరగకపోతే ఏమైపోతాం? మరి కొద్ది రోజుల్లో యాత్ర చేయాల్సి వచ్చింది. అవునా కాదా? కాబట్టి ప్రియ సహోదరి సహోదరులరా, నరును నిర్మించినప్పుడు, స్త్రీని నిర్మించినప్పుడు సకరంగా సమానంగా నిర్మించాడు. ఎప్పుడు వారిని ఎడగొట్టాడు? ఎందుకు ఎడగొట్టాల్సి వచ్చింది అంటే, ఎప్పుడైతే స్త్రీ బలహీనపడిందో, సర్పం మాటలు విని చేయరాని తప్పు ఆజ్ఞ ధిక్కరించి దేవుడు వద్దన్న ఆ ఫలాన్ని భుజించిందో ఆ క్షణమే ఆ క్షణమే స్త్రీకి బలమైన ఘట్టమని, స్త్రీ అన్నిటికంటే బలహీన ఘట్టం, ఆమెకి తొందరపాటు ఎక్కువ అని స్పష్టంగా ఇక్కడ ఆదాముతో చెప్పాడు. అప్పుడు విడగొట్టాడు. అప్పుడు దాకా ధర్మాన్ని, పరస్పర ప్రేమము, సమాధానము, ఇద్దరు ఐక్యత కలిగి ఉండే ఆదాము అవ్వ మధ్య పెద్ద చిచ్చు రగిలింది. ఆ చిచ్చే ఇప్పటికీ కొనసాగుతుంది. ఇప్పుడు కూడా ఆఖరికి చాలా మంది భార్యలు, చాలా మంది స్త్రీలు చూడండి, కొంతమంది భార్యలు ఉంటారు మొండి పెంకి. ఏం పెంకి అంటే ఎంత చెప్పినా ఎంత చెప్పినా వారు పట్టిన దానికి మూడే కాళ్ళు అంటలుగా వ్యవహారం చేస్తూ ఉంటారు కొంతమంది స్త్రీలు. ఆఖరికి ఏమైపోద్ది ఆ కుటుంబం అంటే, తన చేతులతో తానే పెరికేసుకొని పీకేసుకొని తన చేతులతో తానే ఆ ఇల్లుని నాశనం చేసుకొని ఆఖరికి వెళ్ళిపోయే పరిస్థితి. ఎక్కడికి అంటే యాత్ర ముగించుకునే పరిస్థితి. గుణము కలిగిన ఆమెట ఇల్లు కట్టుకున్నదట, మూడురాలట పెరికి వేసుకున్నదని సామెతల గ్రంథంలో చెప్పబడి ఉంది. సందర్భానుసారంగా తెలియజేశాను. పరిశుద్ధాత్మ దేవుడు నా దృష్టికి తెచ్చుకొచ్చాడు కాబట్టి. అయితే శత్రుత్వం ఎందుకు వచ్చింది అనేది మాటను మనం చూసుకుంటే, మనము ఎప్పుడు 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 కూడా మనకి విరోధిగా ఉన్న అపవాదితో మనం ఎప్పుడు కూడా శత్రుత్వం కలబడలేదు, కలబడలా. వానిని వాని మీద జయము మరి ఎప్పుడు కూడా వానిని మనము మరి చూసింది లేదు, పెట్టింది లేదు. కానీ వానిని వాని మీద పోరాటం చేయాలి, పోరాటం చేయాలి అని మనము ఏం చేస్తున్నాము అంటే, ఇక్కడ పౌలు భక్తుడు మంచి చక్కని సాక్ష్యం ఇస్తున్నాడు. మనకి శత్రువు ఉన్నాడని చెప్పాడు పౌలు భక్తుడు. ఎక్కడ ఎపిసి పత్రిక ఆరో అధ్యాయము పన్నెండో వచనములో మనకి మూడు రకాలైన అక్కడ ఒక బ్యాచీలు ఉన్నాయి. ప్రధానులతో కాదు, ప్రస్తుత అంధకార సంబంధులైన లోకనాథులతోనూ ఆకాశ మండలం మీద ఉన్న దురాత్మ సమూహముతోనూ మనము పోరాడునది అంటున్నాడు. మనము పోరాడుతున్నామట అంధకార సంబంధమైన లోకనాథులతోనూ ప్రస్తుత ఆకాశ మండలం మీద ఉన్న దురాత్మ సమూహములతో మనము పోరాడుతున్నామట. శత్రువట. ఇంకా పేతురు రాసిన పత్రిక మరి ఆ ఐదో అధ్యాయము ఎనిమిదో వచనములో చూస్తే, మీ విరోధి అయిన అపవాది గద్దించు సింహము వలె ఎవరిని మింగుదునా అని ఎతుకుతూ తిరుగుతున్నాడు అని మనకి విరోధి ఉన్నాడని చెప్తున్నాడు పేతురు భక్తుడు. మనకి విరోధి ఉన్నాడని మనం అనుకుంటాము. చాలా మంది మనుషుల మధ్యలో కలిగిన కొన్ని కొన్ని మనస్పర్ధల నిమిత్తము ఆయన నాకు శత్రువు, ఆమె నాకు శత్రువు అని మనం అనుకుంటాము. కానీ ఒక కొన్ని ఆ మనుషులు మనోనేత్రాలు వెలిగించబడిన వారిలోకి అపవాది వస్తాడండి. క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారిలోకి వస్తాడు. అపవాదికి సోటి ఇవ్వద్దని చెప్పాడు. సోటిస్తే యేసు ప్రభు యొక్క రక్తములో కడగబడిన వారి మీద కూడా వస్తాడు. వాడి పేరే సిగ్గులేనివాడు. వాడి పేరేంటి? సిగ్గులేనివాడు. వాడి పిలవకుండే వచ్చేవాడు. ఎందుకు వస్తాడు అంటే కొన్ని జీవితాలని పతనం చేస్తాడు, కొన్ని జీవితాలను నాశనం చేస్తాడు. ఎంతో మంది జీవితాలని పతనం చేశాడు వాడు. అది ఎంతో మంది జీవితాలని భూమి పుట్టినది మొదలుకొని ఈనాడు మనం త్రాగుబోతున్న డ్రింక్ మాస్టర్లు చూసుకుంటే వారి తాతలతో అలవాటైన ఆ యొక్క త్రాగుడనే మహమ్మారి ఈనాడుకు కూడా వారి మనవాళ్ళు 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 అనేక రకాలైన వారు వంశములో ఎవరికో ఒకరికి త్రాగడనే అలవాటు ఎక్కడి నుంచి వచ్చిందండి? బాల్యములో లేదు, చిన్నతనములో లేదు, అసహించుకునే పరిస్థితి. మరి ఒక దశలోకి రాగానే ఎవరు చెప్పేవాళ్ళు లేనప్పుడు మరి అతనిలో ఎందుకు ఆ భావన కలిగింది అంటే, చూడండి, ఒక డింక మాస్టర్లో ఒక దురాత్మ ఎంటర్ అయి ఉన్నదని గుర్తుపెట్టుకోవాలి. ఇంతవరకు బాగానే ఉంది. ఇంతవరకు శత్రువుని గురించి చూసుకున్నాము, తెలుసుకున్నాము. అసలుకి వానికి మనతో ఏమి అనేది తెలుసుకున్నాం. మనము పోరాడాలి, పోరాటం జరగాలి. అసలుకి మనము గతములో అనేక రకాలైన పూజలు, పునస్కారాలు, జపం, తపం, మంగళ దీక్ష, మాలధారణ, గోదానం, భూదానం, పుణ్యదానం, పుణ్య నది శాస్త్రదానము, పుష్కర స్థానము, వస్త్రదానము, అన్నదానము అనేవి రకరకాలుగా చేశాం. మరి మన యొక్క మనోనేత్రాలు వెలుగు వెలిగింపబడి ఈనాడు త్రాగుబోతులు త్రాగుబోతులు మారిపోయారు, నరహంతకులు మారిపోయారు, మాంత్రికులు మారిపోయారు. చాలా మంది క్రీస్తు యేసు బండ మీద వారి యొక్క గృహాలని, వారి యొక్క ఇళ్ళని కట్టుకుంటూ ఉంటే ఈనాడు వాళ్ళను కూడా గృహమనగా క్రీస్తు యేసుకి ఆలయంగా ఉన్నాం మనం. మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనములో, మళ్ళా అదే మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము మనకి పదహారో వచనములోను సాక్ష్యం ఇవ్వబడుతుంది. మీ దేహము దేవుడు మీకు అనుగ్రహింపబడిన ఆలయం అని మీరు ఎరగరా? మనము దేవునికి ఆలయంగా ఉన్నామట. ఎవరైనాను దేవుని ఆలయమును పాడు చేస్తే దేవుడు వాణ్ణి పాడు చేయును. మరి డ్రింక్ మాస్టర్ని తీసుకోనండి, రకరకాల బలహీనతలో ఉన్నవారిని తీసుకోనండి, సిగరెట్టు రకరకాలైన వ్యవహారాలలో ఉన్నవారిని చూసుకోనండి. వారు తెలియకనే దేవుని ఆలయమును పాడు చేస్తున్నారు. కాబట్టి దేవుడు అంటారు, దేవుడు అంటాడు వారి వద్ద ఉన్న దీపస్తంభాన్ని తొలగించి వేస్తాడట. ప్రియ సహోదరి సహోదరులరా, ఇప్పుడు ఇంతవరకు బాగానే ఉంది. అసలుకి వానికి ఎందుకు మన మీద విరోధము అనేది మనం చూసుకుంటే, ఇక్కడ ఆ నా చేతుల్లో భాగవతం ఉందండి. శ్రీమద్ర భాగవతం ఆ పదకొండవ శ్లోకం ఇరవైవ మంత్రములో ఇలాగ రాయబడి ఉంది. నిజముగా ఒక యోగి దేవతలను విడిచి పెడితే, చూడండి నేను చెప్పిన మాటలు ఉన్నాయండి, చూడండి మీకు చూపిస్తున్నాను. నేను ఎవిడెన్స్ లేకుండా చూపించలేదు, చూశారు కదా, నేను చదువుతా, చిత్తగించండి. నిజముగా ఒక యోగి దేవతలను విడిచిపెడితే సృష్టికర్తని తెలుసుకునుటకు ప్రయాసపడును. ప్రయాస పడినప్పుడు చూడండి ఈ మాటలు, నిజముగా ఒక యోగి, యోగి అనగా సత్య అన్వేషణ చేసేది ఎవరైనా సరే, భక్తి అనేవారు ఏ వ్యవహారములో భక్తి చేసినా భక్తి అనే పేరుతో మరి ఎవరికి పోతున్నాయి? మధ్యలో ఉన్న సృష్టికర్తకు పోకుండా సృష్టికర్తతో చేయబడిన, సృష్టికర్త చేత చేయబడిన మరి కుండలకు పోతున్నాయి. ఈ కుండలు చలామణి అయిపోతున్నాయి. ఎలాగంటే కుండ గొప్పదా కుమ్మరివాడు గొప్పవాడా అంటే కుమ్మరివాడే గొప్పవాడని బాగా తెలుసు. మరి కుండను తయారు చేసేవాడు ఒక కుమ్మరివాడు ఉన్నప్పుడు మరి మనుషుల్ని సృష్టిని సమస్తమును చేసిన పరమ కుమ్మరి ఉన్నాడని తెలుసా? ఆడికొచ్చాలకే ఆడికొచ్చాలకే రాజీ పడి ఏదో ఒకటిలే ఏదో ఒకటిలే ఇంతవరకు మనం చేస్తున్నాములే అని రాజీ పడి జీవనాన్ని కొనసాగిస్తూ అవసరమైతే అప్పు చేసైనా ఆ భక్తి క్రమంలో ఎంత అప్పైనా చేసి ఆ యొక్క మొక్కుబళ్ళు తీర్చుకునే పరిస్థితి. కానీ ఆ మొక్కుబళ్ళు మోక్షానికి చేరుతాయా, చేరుస్తున్నాయా? ఇక్కడ అంటున్నాడు, నిజముగా ఒక యోగి దేవతలను విడిచిపెడితే సృష్టికర్తని సృష్టికర్తని తెలుసుకున్నటకు ప్రయాస పడును కాదా? ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏమైద్ది? వీరికి కోపం కలిగిద్ది. ఇప్పుడు దాకా మధ్యలో ఒక హీరోయిన్లో హీరో అని చెప్పారు, అవునా? మరి ఒక్కరి మీదకి ఒక ఒక్కడే ఒక హీరో ఉన్నాడు. ఇప్పుడు దాకా మనం వ్యవహారం చేసింది, ఇప్పుడు దాకా మనము అనుకున్నాము, భ్రమపడ్డాము, కానీ నిజమైన హీరో ఉన్నాడు. ఆ నిజమైన హీరో ఎవరో కాదు, సృష్టికర్త అని చెప్పినప్పుడు మధ్యలో ఎలన్లు వస్తారు. ఇక మధ్యలో ఎలన్స్, ఈ ఎలన్స్ పనేంటి? నిజమైన హీరో మీదకి పోకుండా దృష్టిని మళ్లిస్తూ వారికి ఎలాగైనా ఆటంకం కలిగించి వారిని ఎలాగనైనా లోపరుచుకొని లొంగ తీసుకొని మేమే హీరోవులని మేమే హీరోవులమని చెప్పాలి, మా పక్షమును జయకొట్టాలి అన్నట్లుగా ఏం చేస్తారో తెలుసా? ఈ యొక్క దేవతలు అని పిలువబడుతున్న వారట మన మీద ఈర్ష్యపడతారట, వ్యసనము కలుగుతుందట. వారు ఎంతగా వారి వ్యసనం కలిగిద్ది అంటే మనల్ని సంపూర్ణంతగా. ఎందుకు అంత వ్యవహారము అంటే ఏమి లేదండి, ఏమి లేదండి. నేను చెప్తానన్న మాట ఇప్పుడు చెప్తున్నాను.
మనము దేవదూతలకి తీర్పు తీర్చకపోతున్నాం, తీర్పు తీర్చబోతున్నాం. మళ్ళా చెప్తా, మనము దేవదూతలకి తీర్పు తీర్చబోతున్నాం. మనం ఎరుగుదుము. ఎవరు ఎరుగుతారు? ప్రభువునందు విశ్వాసం ఉంచి ప్రభువుని యేసుక్రీస్తు రక్తములో కడగబడిన వారందరికీ ఈ యొక్క మర్మము తెలియను, తెలియను. లోకములో ఉన్న వారిని పక్కన ఉంచితే క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారట దేవదూతలకి తీర్పు తీర్చబోతున్నారట. మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము మూడవ వచనములో నేను చెప్పబడిన మాటలు ఉన్నాయి. మనము దేవదూతలకి తీర్పు తీర్చబోతున్నామటండి. సోదరులారా, సోదరులారా, గమనించండి. మాకెందుకు వస్తున్నాయి శ్రమలు, మాకెందుకు వస్తున్నాయి కష్టాలు, మాకెందుకు ఈ నిందలు, మాకెందుకు ఈ ఈ అవమానాలు? మేము ఒకప్పుడు ఐదు చేతులతో రకరకాలుగా అనేక రకాలైన ఫలాలు భుజించాము. ఇప్పుడు యేసు ప్రభువును నమ్ముకోగానే మాకు చాలా కష్టాలు, చాలా శోధనలు అనుకుంటున్నా నా సహోదరి సహోదరులారా, మారండి. ఎందుకో తెలుసా? మీకు ఆ శోధన, ఆ శ్రమ మేలు కొరికే. సమస్తము మీ పాదాల కింద ఉంచాడు ఆయన. సమస్తము మీ పాదాల కింద ఉంచాడు ఆయన. రోమాపత్రిక సాక్ష్యం ఇచ్చిన ప్రకారముగా సాతానుని శీఘ్రంగా ఆయన మన పాదాల కింద ఉంచాడు. నాకెందుకు ఈ శ్రమ, నాకెందుకు ఈ బతుకు అని సెగ సనుగుతున్నావు, గొనుగుతున్నావు, నీకు నీవే శపించుకుంటున్నావు. జాగ్రత్త, పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగ గొనికి సనిగి ఉన్నట్లయితే పాతాళానికి నిన్ను అపవాది ఈడ్చుకొని పోతాడు. ఎందుకో తెలుసా? సావు సావు అంటున్నాడు అంటే నీలోకి వచ్చి వాడు అనిపిస్తున్నాడు. ఒక ఆమె కిరసనాలు, ఒక ఆమె పెట్రోలు, ఒక ఆయన సూసైడ్ ఏదో ఒకటి యత్నం చేసి మరి ఆ మౌనంగా ఉండి పైన పోసుకున్నప్పుడు అరుపులు వినపడవు. ఆ యొక్క నిప్పు పెట్టుకున్నప్పుడు కేకలేస్తారు. ఎలాగేస్తారు? కాపాడండి, రక్షించండి, అయ్యో నేను కాలిపోతున్నాను. ఏమమ్మా మనం అడిగితే ఆమె ఒకవేళ బతుకుంటే ఆమెని మనము మన యొక్క విలేకరులు అడుగుతారు కదా, ఒకసారి జారి పడితే వంద సార్లు చూపిస్తూ ఉంటారు. అలాగ మనం గనక అడిగినట్లయితే ఆ వారిని వారు బ్రతుకుంటే నీకు ఎలాగ అనిపించింది? ఫస్ట్ కిరసనాలు పోసుకున్నావు కదా, పోసుకునేటప్పుడు మరి నీకు ఎలాగ అనిపించింది అని మనము పరిశీలన చేస్తే, మనం అడిగితే ఆమె చెప్పిద్ది ఏమని అంటే, నాకేమి తెలియలేదన్నయ్యా, నాకేమి తెలియలేదు, అలాగా తెలుసుకోవాలనిపించింది. ఎందుకు అనిపించింది, ఏంటి అని మనం అడిగితే ఆమె అంటది, నాకేమీ అర్థం కాలేదు, ఎవరో మాట్లాడినట్లుగా ఉంది, ఎవరో ఏదో మాట్లాడారు, ఆ మాటలకి నేను ఇలాగ చేసుకున్నాను.
చూడండి, మరి అప్పుడు దాకా సైలాంట్లుగా సైలాంట్గా ఆమె ఉండి ఆయన ఉండి సూసైడ్ చేసుకునే ఆమె తర్వాత ఒంటి మీద కాలేటప్పుడు కూడా మౌనంగా ఉండాలి కదా. ఎలాగ మౌనంగా ఉంటది? కాలుతుంది అంటారేమో. ఆ యొక్క క్రియ జరిగిందాక అపవాది ఉంటాడండి. అందుకే ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఏం చెప్పబడిందో తెలుసా? అపవాదికి సోటియుకుడి. అపవాదికి సోటిస్తే ఏం జరిగిద్ది? నాశనమైపోతారు. వాడు పాతాళానికి విడుచుకొని పోతాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులరా, మనకు విరోధం ఇలా కలిగింది.